హాయ్ అండి. కరోనాకు ముందు నా లైఫ్ ఎలా ఉండేది అని ఒక వీడియో పెట్టానండి ఒక 3 మంత్స్ క్రితం. ఆ వీడియోకి అయితే 3 lakhs దాకా వ్యూస్ వచ్చినాయి, లైకులు కూడా చాలా బాగా వచ్చినాయండి. నా కష్టం ఏంటా అన్నది నేను ఆ వీడియోలో చెప్పగలిగానండి. దానికి నాకు చాలామంది సపోర్ట్ చేశారు, సబ్స్క్రైబర్లు కూడా బాగా పెరిగారండి. యూట్యూబ్లో అంత ఈజీగా సక్సెస్ అవుతే రాదండి, కష్టపడితేనే వస్తుంది. అలాగే పర్సనల్గా కూడా యూట్యూబ్లో ఎవరో సపోర్ట్ చేయలేరండి. ఎందుకంటే అదేమని మన చేతుల్లో లేదండి. అదేమని జాబ్ చేసుకునే వాళ్ళకన్నా పొద్దున్నెళ్ళి సాయంకాలం టైంకి వచ్చైనా చేసుకుంటారు, కానీ యూట్యూబ్ అలా ఉండదండి. వీడియో తీయాలి, దాన్ని ఎడిటింగ్ చేసుకోవాలి, అప్లోడ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు చాలా కష్టపడాలండి. నేను ఇంకా ఇప్పుడు దాకా మైక్ తీసుకోలేదు, ఏ పెట్టుబడి పెట్టదలుచుకోలేదు, ఇంకా నేను సక్సెస్ అవ్వలేదు కదా అనేసి ముందుగానే ఎందుకనేసి నేను పెట్టలేదండి. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టపడాలండి. ఎందుకంటే పగలంతా ఇవ్వటం అవ్వదు. ఎందుకంటే కూరగాయలు, ఫ్రూట్స్ ఇవన్నీ ఆకుకూరలు వాళ్ళు వీళ్ళందరూ వచ్చి బిజినెస్ చేసుకుంటారు. వాళ్ళు మైక్లో అవి గట్టిగా మాట్లాడతారు కాబట్టి అది నాయిస్ కింద వచ్చి అలాగే అప్లోడ్ చేసి వాయిస్ ఇచ్చేసి అప్లోడ్ చేసేస్తే యూట్యూబ్ వాళ్ళు మన ఛానల్ని తీసేస్తారండి. దీనికి చాలా రూల్స్ ఉంటాయి, చాలా కష్టపడాలి కూడానండి. మన కంటెంట్ మంచిగా ఇవ్వాలి, మన కంటెంట్ నచ్చితే మనకు బాగా సపోర్ట్ చేస్తారండి. దాంట్లో మన వాళ్ళు ఎప్పుడు పై చేయిలోనే ఉంటారు. నా వీడియోస్ నచ్చి, నా కంటెంట్ నచ్చి అప్పుడే వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారండి. నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు, నాకు లైక్లు ఇస్తూ ఉంటారు, మంచిగా కామెంట్స్ పెడతారు. తెలియని వాళ్ళు ఏంటంటే ఏదో వచ్చామా వెళ్ళామా ఏదో ఒక రాయి మీద పడేసామనుకోండి పని అయిపోతుంది అని బ్యాడ్ కామెంట్స్ పెడతారు, అలాగే నెగిటివ్ కామెంట్స్ పెడతారండి. వాళ్ళ గురించి అయితే నేను పట్టించుకోను, నా పని నేను చేస్తాను, తర్వాత అంతా దేవుడి దయ, అలాగే నాకు మంచిగా సపోర్ట్ చేసే వాళ్ళ దయ కూడా అని నేను అనుకుంటానండి. ఇంకా ఈ యూట్యూబ్లోకి వచ్చాక నాకు ఫిజికల్గా మెంటల్గా కూడా చాలా డిస్టర్బ్ అయ్యానండి. సరిగ్గా టయానికి తినటం అవ్వట్లేదు, పడుకోవటానికి కూడా టైం చాలా పట్టేస్తుందండి. పగలవుతే వాయిస్ ఓవర్ ఇవ్వటం కుదరదని చెప్పాను కదండి. ఇంకా నైట్ టైమే ఇచ్చుకోవాలి. ఇంట్లో పనంతా పూర్తి చేసుకుని అప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటానండి. అది ఇచ్చేసరికి నాకు 11, 12 అయిపోతుంది.